ప్రాచీన భారతదేశంలో పచ్చని అడవి ఒడిలో ఒదిగిపోయిన రామాపురం అనే చిన్న గ్రామం ఉండేది. ఈ ఊరు పెద్దగా ప్రసిద్ధి చెందలేదు. కానీ అక్కడ ప్రజల మనసు, జీవన విధానం, ప్రకృతి పట్ల ప్రేమ మాత్రం ఎంతో గొప్పది. రామాపురం పక్కనే ఒక దట్టమైన అడవి ఉండేది. ఈ అడవిలో పెద్ద పెద్ద చెట్లు, మృదువైన నేల, నిగనిగలాడే వన్యజీవులతో నిండి ఉండేది. ఇవేగాక జలజల పారే ఎన్నో నదులు కూడా ఉండేవి. ఈ గ్రామంలో రాజు అనే చిన్న పిల్లవాడు ఉండేవాడు. ఇతడు చాలా తెలివైనవాడు. ఇతడు ఆడుకోవడమే కాదు, ప్రకృతి ప్రేమికుడు కూడా. రాజు వాళ్ళది నిరుపేద కుటుంబం. రాజు వాళ్ళ నాన్న ఒక రైతు, వాళ్ళ అమ్మ ఒక గృహిణి. అనుకోకుండా ఒకరోజు ఊరిలో ఏవో అరుపులు వినిపించాయి. అడవిలో పులి ఉంది అనే వార్తలతో గ్రామం మొత్తం నిండిపోయింది. కొన్ని రోజులుగా రాత్రి వేళలో ఒక గంభీరమైన గర్జన వినిపిస్తూ ఉండేది. అందరూ చాలా భయంతో వణికిపోతున్నారు. కానీ అది గర్జనలా అనిపించేది కాదు. అయినప్పటికీ అందరూ అది పులి అని భయపడ్డారు. పెద్దలు, పిల్లలు భయంతో అడవికి వెళ్ళడమే మానేశారు. కొందరైతే తమ పశువులను కూడా ఇంటి వద్దే ఉంచడం ప్రారంభించారు. కానీ రాజు మాత్రం భయపడలేదు. అతడి మనసులో ఏదో సందేహం మెదిలింది. ఈ శబ్దం ఏదో చెప్పే ప్రయత్నం చేస్తోంది అని అర్థం చేసుకున్నాడు. చిన్నవాడైనా గమనించే బుద్ధి, ధైర్యం అతనికి ఉంది. ఇది సహాయం కోసం వినిపిస్తున్న శబ్దం కావచ్చు అని అనుకున్నాడు. తన స్నేహితులతో కలిసి రాజు అడవిలోకి వెళ్లేందుకు సిద్ధమయ్యాడు. వాళ్ళకి అడవి మార్గాలు బాగా తెలుసు. చిన్నారులైనప్పటికీ పెద్దలు చెప్పిన నియమాలు గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా అడుగులు వేసుకుంటూ ముందుకు సాగారు. అడవిలో ప్రతిదాని మీద రాజు ఆరాటంగా గమనించాడు. కొన్ని గంటలు నడిచాక ఒకవైపు దూరంగా గర్జన వినిపించింది. రాజు మిత్రులు అందరూ వెనుకడుగు వేశారు. కానీ రాజు మాత్రం ధైర్యంగా ముందుకు సాగాడు. చివరకు రాజుకి ఒక పెద్ద గుహ కనిపించింది. ఆ గుహలో ఏనుగుల కుటుంబం చిక్కుకుపోయింది. పెద్ద పెద్ద చెట్లు కూలి ఆ గృహ ప్రవేశాన్ని మూసివేశాయి. ఒక ముసలి ఏనుగు గర్జిస్తూ తన కుటుంబాన్ని కాపాడాలని ప్రయత్నిస్తోంది. అది భయంతో కాదు, బాధతో గర్జిస్తోంది. అది రాజుకి చాలా బాగా అర్థమైంది. ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా రాజు వెంటనే గ్రామానికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఊరి పెద్దల దగ్గరికి వెళ్ళి ఆ సంగతి వివరంగా చెప్పాడు. మొదట గ్రామస్తులు రాజు మాటలు నమ్మలేదు. కానీ అతని మితిమీరిన మాటలు, బాధతో చెబుతున్న వర్ణనలు వినగానే వారు అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. అటవీ అధికారులు హుటాహుటిన వచ్చి గ్రామస్తుల సహకారంతో ఆ చెట్లను తొలగించారు. ఏనుగుల కుటుంబాన్ని క్షేమంగా బయటకు తీసి అడవిలోకి పంపించారు. అదే రోజు రాజు పేరు ఊరంతా మారుమ్రోగిపోయింది. అతన్ని అందరూ మెచ్చుకున్నారు. రాజు వాళ్ళ ఉపాధ్యాయులైతే ప్రత్యేక సభ ఏర్పాటు చేసి మరీ అతనికి ప్రశంసాపత్రం ఇచ్చారు. రాజు మాటల్లో చెప్పాలంటే, ఆ గర్జన వెనుక ఉన్న బాధ నాకు అర్థమైంది. అది మానవుడు వినాల్సిన సహాయం కోసం వచ్చిన శబ్దం. మనం ప్రకృతిని గౌరవిస్తే అది మనల్ని ఎప్పుడూ కాపాడుతుంది. వీడియో చూసినందుకు చాలా thanks. Please like and subscribe the channel. Thank you.